VS369TV news ఛానల్కి స్వాగతం.
బాగున్నారా? వచ్చేస్తారు ఇంకా అదే బయలుదేరి 15 minutes, 20 minutes.
Okay sir.
Down చేయండి అమ్మ లోగోలో.
ఏబిఎన్ డౌన్ చేయండి కొంచెం. Okay okay okay.
మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత శ్రీశైలం వచ్చి మరి ఆ యొక్క మన శ్రీశైలం మరి భ్రమరాంబిక అదేవిధంగా ఈవేళ దర్శించుకోవడం చాలా సంతోషం. పర్టికులర్గా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు ఆ యొక్క దేవాలయాన్ని సందర్శించిన తర్వాత ప్రాజెక్టుని సందర్శించి, అదేవిధంగా ఏదైతే పవర్ జనరేషన్ ప్లాంట్ని కూడా సందర్శించి తర్వాత రైతు సంఘాల నాయకులతో కూడా ముఖాముఖి మాట్లాడేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ఉండడం జరిగింది. ఏదైతే ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఏదైతే మనం తీసుకున్నామో దాంట్లో కూడా ఈవేళ ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత పెద్దపీట వేయడం ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని తేటతెల్లం చేసినటువంటి పరిస్థితి. గత 5 సంవత్సరాల్లో ఏదైతే సాగునీటి వ్యవస్థ, నీటిపారుదల వ్యవస్థ, జలవనరుల శాఖ ఏదైతే నిర్వీర్యమైపోయి విధ్వంసమైపోయిందో దాన్ని మళ్లీ గాడిని పెట్టడానికి ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం ఈవేళ బడ్జెట్లో అత్యధిక భాగం కేటాయింపుల ద్వారా ఇరిగేషన్ శాఖకు ఇవ్వడం ద్వారానే ప్రాధాన్యత ఏంటనేది మనందరికీ కూడా తెలియస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఏదైతే ఉదాహరణకి శ్రీశైలం ప్రాజెక్ట్, శ్రీశైలం అంటే ఏదైతే తెలంగాణ ఆంధ్రాతో పాటుగా రాయలసీమకు అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు. అటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి భద్రత ముప్పు ఏర్పడుతుందని చెప్పి ఏదైతే పాండ్యా సిడబ్ల్యూసి ఎక్స్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక నివేదిక ఇచ్చినప్పటికీ కూడా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం దాని అధ్యయనానికి కనీసం ఒక 15 కోట్లు కేటాయించమని అడిగినా కూడా అవి కూడా కేటాయించలేదని అంటే శ్రీశైలం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేయడం అని అంటే అది రాయలసీమను నిర్లక్ష్యం చేయడం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి ఈ యొక్క ప్లంజ్ పూలే కాకుండా మొన్న కూడా నేను ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా కూడా చూసాను. మొన్న సోమశిల ప్రాజెక్టుకి పోతే అక్కడ సోమశిల ప్రాజెక్టు క్రింద ఏదైతే ఎప్రాన్ అంటే ఈ యొక్క ఆ ప్రాజెక్ట్ నుంచి నీరు విడుదలయ్యేటువంటి ప్లేస్ లో ఆ ఎప్రాన్ కూడా ఈ ప్లంజ్ పూల్ మాదిరిగానే అవి కూడా దెబ్బతింటే దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు చెప్పారు, ఈ యొక్క ఎప్రాన్ కనుక మనం పునర్నిర్మాణం చేసుకోకపోతే సోమశిలకు కూడా భద్రతకి ప్రమాదం ఏర్పడుతుంది. అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద ఆ పనుల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా శ్రీశైలం వస్తున్నారు కాబట్టి ఏదైతే ప్లంజ్ పూల్ ఏదైతే మరి ప్రాజెక్టు భద్రతకి ఏదైతే ప్రమాదం ఏర్పడుతుందో దాన్ని కూడా మరి ఇమ్మీడియట్లీ దాని డిజైన్స్ కానీ ఇవి కానీ అప్రూవల్ చేసి ఆ భద్రతకి ముప్పు లేకుండా చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇట్లా ఒక శ్రీశైలం అనే కాదు, ఒక సోమశిలనే కాదు, ఒక పోలవరం అనే కాదు, ఇట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు ఉత్తరాంధ్ర పోయినా, ఇటు రాయలసీమ పోయినా, అటు డెల్టాకు పోయినా, ఎక్కడ చూసినా కూడా ఇట్లాంటి ప్రాజెక్టుల్లో రిజర్వాయర్లో విధ్వంసం అనేది జగన్మోహన్ రెడ్డి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. దానికి కారణం కూడా చూసాం. ఏదైతే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నీటిపారుదల శాఖ కేటాయించింది చాలా స్వల్పంగా. ఎందుకంటే ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి హయాంలో 69,000 కోట్లు ఆ రోజు నీటిపారుదల శాఖకు నిధులు కేటాయిస్తే, మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కేవలం మరి 31,000 కోట్లు మాత్రమే నిధులు నీటిపారుదల శాఖ కేటాయించారంటే, అది కూడా ఆ రోజు 14, 19లో 5 సంవత్సరాల్లో మాకు 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మేము 61,000 కోట్లు ఆ రోజు నిధులు కేటాయించాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఆయన కేటాయించింది 31,000 కోట్లు. మేము 61,000 కోట్లు బడ్జెట్ కేటాయించి 51,000 కోట్లు ఖర్చు పెట్టాం. కానీ ఈయన కేటాయించిన నిధులే 31,000 కోట్లు, మళ్ళీ అందులో ఖర్చు పెట్టింది చూస్తే కేవలం 19,000.